అందరికీ నమస్కారం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా హృదయపూర్వకంగా అక్క చెల్లెళ్ళకు, మహిళల మహిళా లోకానికి అందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మా మేమందరం ఈరోజు ఈ స్థాయి వరకు రావటానికి మా ముందున్న మహానేతలు, అలాగే మహిళా నేతలు, వాళ్ళు చేసిన త్యాగం, వాళ్ళు చేసిన కృషి, వాళ్ళు చేసిన పోరాటం వల్ల ఈరోజు మేమంతా ముందుకు రాగలిగాం. అలాగే అదేవిధంగా మా మీ మహిళలందరూ ఇంత ముందుకు రావడానికి కారణం మరి కుటుంబ సభ్యులు, అదేవిధంగా మా సోదరులు అందరూ కూడా మమ్మల్ని సహకరించి ఈ స్థాయి వరకు తీసుకురావడానికి ప్రోత్సహించడం జరిగింది. ముఖ్యంగా మహిళలందరూ కూడా అన్ని రంగాల్లో ముందుండాలి, ఆర్థికంగా ముందుండాలి. గృహిణి అయినా కూడా మరి ఆరోగ్యంగా ఉండాలి, తన పిల్లల్ని తను చక్కగా మరి తీర్చిదిద్దుకునే విధంగా మహిళలు స్వతంత్రంగా వ్యవహరించాలని చెప్పి అందరూ కూడా అనడం జరుగుతుంది. మనందరికీ తెలుసు, అంబేద్కర్ గారు కానీ, బాబా పూలే కానీ, మహాత్మా గాంధీ గారు కానీ వీళ్ళందరికీ కూడా నిజమైన స్వాతంత్రం ఎప్పుడంటే మహిళలకి స్వేచ్ఛా స్వాతంత్రాలు ఉన్నప్పుడే భారతదేశానికి నిజమైన స్వాతంత్రం అని చెప్పి, అర్ధరాత్రి మహిళ ఒంటరిగా వెళ్ళగలిగిన రోజే ఈ ఈ దేశానికి స్వతంత్రం వచ్చిందని చెప్పి వాళ్ళు ఉదాహరించడం జరిగింది. అది ఎందుకు అంటే ఎక్కడ కూడా మహిళలు ఏ విధంగానూ కూడా మరి ఆ ధైర్యంగా ముందుకు వెళ్ళాలి అంటే ఆ తగిన వాతావరణం సమాజంలో ఉండాలి. ఇప్పుడు ముఖ్యంగా ప్రభుత్వాలు అందుకు తగిన వాతావరణం కల్పించాలి. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మహిళలకి గౌరవం దక్కింది, మహిళలకి ప్రాధాన్యత దక్కింది, మహిళలకి అన్నింటా కూడా ఆ సమాన అవకాశాలు ఇచ్చే అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పథకాల ద్వారా కూడా మహిళలకి అత్యధికంగా పథకాలు ఇచ్చి, అమ్మఒడి కావచ్చు, లేకపోతే రుణాల మాఫీ కావచ్చు, డ్వాక్రా రుణాలు కావచ్చు. అదేవిధంగా ఎవ్వరు కూడా భారతదేశ స్వతంత్రానంతరం ఎవరైనా లెక్కలు చూడొచ్చు, భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఒకేసారి ముప్పై ఒక్క లక్షల పట్టాలు మహిళలకు ఇచ్చిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈ విధంగా మహిళలు సాధికారత సాధించాలంటే ప్రభుత్వాల సహకారం అవసరం. ఈ తొమ్మిది నెలల నుంచి మనం చూసినట్లయితే మహిళల మీద అత్యాచారాలు, చిన్నపిల్లల మీద అత్యాచారాలు, మహిళలకి ఇస్తామని వాగ్దానం చేసి, మహిళలకి ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టి, మహిళలకి ఇస్తామని సూపర్ సిక్స్ అని చెప్పి ఇప్పటి వరకు కూడా ఫ్రీ బస్ ఇవ్వలేదు, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదు, అమ్మఒడి ఇవ్వలేదు, అమ్మకు వందనం ఇవ్వలేదు. ఏది ఇవ్వకుండా కూడా మహిళలకి అవమానపరచడం, మహిళల్ని అగౌరవపరచడం, మహిళల్ని ఆర్థికంగా ఇబ్బందులకి పాలు చేయడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతున్నాం, ఈ రోజున్న పేద గృహ మహిళలందరూ కూడా ముందుకు వెళ్ళాలంటే ప్రభుత్వ సహకారం అవసరం. మీరు ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో చెప్పారో ఆ పథకాలన్నీ కూడా వెంటనే మహిళలకి అందించాలి. గ్యాస్ గురించి కానీ, లేకపోతే ఉచిత బస్సులు కానీ. నిన్ననే సాక్షాత్తు మంత్రులే అసెంబ్లీలో చెప్పడం జరిగింది. ఉచిత బస్సులు అంటే ఓన్లీ ఊళ్ళో ఊళ్ళో తిరిగినట్టు, ఈ ఈ ఇక్కడెక్కడే జిల్లాల్లో తిరిగినట్టుగానే వారు అనౌన్స్ చేయడం జరుగుతుంది. కానీ వాస్తవంగా వాళ్ళు చెప్పింది అట్లా కాదు. మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఈ రాష్ట్రంలో ఎక్కడైనా తిరగచ్చు, ఉచిత బస్సు మీకు అందిస్తున్నామని ఆ రోజు ఆ మాట చెప్పి ఈ రోజు మాటని తప్పడం అనేది మంచి పద్ధతి కాదు. మహిళలకు ఇచ్చిన మాటని నిలబెట్టుకోమని ఈ ప్రభుత్వానికి మేమందరం కూడా మహిళా మా వైఎస్ఆర్సీపీ మహిళల తరఫున అందరి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మహిళలందరూ కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, అన్ని రకాలుగా ముందు ఉండాలి అని చెప్పి మరొకసారి కోరుకుంటూ అందరికీ మహిళలందరికీ కూడా హృదయపూర్వకంగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.